నమస్తే, welcome to Manamtv. నేను మీ Priyanka Rao. Triangle love story death. Constable గా వర్క్ చేస్తున్న శృతికి కంప్యూటర్ ఆపరేటర్ గా వర్క్ చేస్తున్న నిఖిల్ తో పరిచయం ఏర్పడింది. ఈ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఇక అంతా సాఫీగా సాగుతున్న సమయంలో అదే స్టేషన్ కి ఎస్ఐగా సాయి కుమార్ వచ్చారు. ఇక ఎస్ఐతో శృతికి చనువు పెరిగింది. ఈ చనువు కాస్త ప్రేమగా మారింది. ఇక తర్వాత ఏం జరిగిందో ఏమో, సడన్ గా ముగ్గురు శవాలైతే లేరు. అయితే ఈ ముగ్గురి మరణాల వెనుక ఈ ట్రయాంగిల్ లవ్ స్టోరీయే కారణమంటూ కూడా జనాలు చెప్పుకొస్తున్నారు. అయితే దీనికి ఆధారంగా అక్కడ సీసీటీవీ ఫుటేజ్లు అలానే వీరి వాట్సాప్ చాటింగ్ ఇవన్నిటిని కూడా సేకరిస్తున్నట్లు మనకు తెలుస్తుంది. అయితే వాట్సాప్ చాటింగ్ లో ఇప్పటికే విస్తుపోయి నిజాలు బయటపడినట్లుగా ప్రస్తుతం సమాచారం అందుతుంది. ఇక నిఖిల్ ని శృతిని పిక్ చేసుకున్న సాయి కుమార్ అంటే ఎస్ఐ ఇక ఎల్లారెడ్డి చెరువుకు చేరుకున్నారు. అయితే వారి ముగ్గురి మధ్య కూడా గొడవ జరిగినట్లుగా ప్రస్తుతం తెలుస్తుంది. నిఖిల్ శృతి ముందుగా చెరువులోకి దూకేసిన తర్వాత ఎస్ఐ కూడా వారిని కాపాడటానికి దూకారో లేదా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఎస్ఐ కూడా దూకి సూసైడ్ చేసుకున్నాడో ఏమో ఎవరికీ తెలియదు. కానీ కాసేపటి తర్వాత ముగ్గురు శవాలై పైకి తేలారు. అయితే ఎస్ఐ భార్యకి, సాయి కుమార్ భార్యకి శృతితో ప్రేమ వ్యవహారం ముందుగానే తెలుసుంటది, అందుకనే ఆవిడ పుట్టింటికి వెళ్ళిపోయి ఉండొచ్చు అనే ఊహాగానాలైతే వ్యక్తమవుతున్నాయి. లేకపోతే గనుక సాయి కుమార్ భార్య ఎందుకు పుట్టింటికి వెళ్ళిపోతుంది, కొంతకాలంగా ఎందుకు తిరిగి రాకుండా పుట్టింట్లోనే ఉంటుంది, దీనికి కారణం శృతి సాయి కుమార్ ప్రేమ వ్యవహారమే అయ్యుండొచ్చు అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే నేపథ్యంలో సాయి కుమార్ నిఖిల్ శృతి కలిసి ఉండడం తట్టుకోలేక వారిద్దరి దగ్గర నుండి ఒక క్లారిటీ తీసుకోవడం కోసం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకునే ఉండొచ్చు అనే అనుమానం వ్యక్తమవుతుంటే, ఇక నిఖిల్ శృతి సాయి కుమార్ అంటే ఎస్ఐ వీరి ముగ్గురి మధ్య కూడా తీవ్రమైన గొడవ జరిగి ఉండే అవకాశం ఉంటుంది అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇక ఇదే టైంలో ఇక మొత్తం దీని అంతటికీ కూడా సూత్రధారి కారణం శృతినే అని చాలా మంది అంటున్నారు. ఎందుకు శృతి మీద ఇన్ని ఆరోపణలు వస్తున్నాయి అంటే గనుక ఆల్రెడీ ఆమెకి పెళ్ళై డివోర్స్ అయిన మహిళ కావడం, ఆ తర్వాత నిఖిల్తో ప్రేమ వ్యవహారం నడపడం, ఆ తర్వాత ఎస్ఐగా వచ్చిన సాయి కుమార్తో చనువుగా ఉండి ఆయన్ని ప్రేమలోకి దింపడం, ఇవన్నీ చూస్తుంటే దీనంతటికీ కారణం శృతియే అయ్యుండొచ్చు, శృతిని వదలలేక వదులుకోలేక ఈ విధంగా వీరు కూడా ఆత్మహత్య చేసుకుని ఉండొచ్చు అనే అనుమానాలు వ్యక్తమవుతున్న టైంలో ఇక మరొక షాకింగ్ న్యూస్ అంటే సోషల్ మీడియాలో ప్రచారం అవుతున్న వార్త ఏంటి అంటే శృతి ప్రెగ్నెంట్ అని, అంటే గర్భవతిగా ఉన్న శృతి సూసైడ్ చేసుకుంది అని. అయితే ఇక్కడ గొడవ కూడా శృతికి తండ్రి ఎవరు, అయితే ఎవరి వల్ల ఆమె ప్రెగ్నెంట్ అయ్యింది అనే విషయంపై గొడవ వచ్చే అవకాశాలు ఉన్నాయంటూ కూడా సోషల్ మీడియాలో ప్రచారం నడుస్తుంది. ఏదేమైనప్పటికీ ఈ ముగ్గురి మరణం వెనుక కారణాలైతే తెలియాల్సి ఉంది.